ఇప్పుడు ఈ కొలతల్ని ఉపయోగించి డ్రెస్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. ఈ లైనింగ్ అయితే రెండు మీటర్లు ఉందండి. ఈ లైనింగ్ని నాలుగు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకి ఎదురుగా ఉంటే చూసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి టేప్ని ఇలా పెట్టేసి డ్రెస్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇది లైనింగ్ కదా, డ్రెస్ పొడవు కంటే ఒకటిన్నర ఇంచైనా రెండు ఇంచులైనా తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఇదే కొలతని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పై లైన్ దగ్గర నుండి టేప్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసి chest loose, waist loose, hip loose ఎంత లెంత్లో మార్క్ చేసుకోవాలో ఆది డ్రెస్లో కొలుసుకున్నాం కదా, ఆ కొలతల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. వేస్ట్ లూజ్ వచ్చేసి పదమూడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి ఇరవైన్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఆది డ్రెస్లో ఒకవైపు చెస్ట్ లూజ్ వచ్చేసి పదిహేడు ఇంచీలు, పదిహేడు ఇంచీల్లో సగభాగం ఎనిమిదిన్నర ఇంచీలని చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వేస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచీలు, హిప్ లూజ్ వచ్చేసి పదకొండున్నర ఇంచీలు. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఈ మార్కింగ్స్ మీద ఇలా డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచ్ అయినా రెండు ఇంచీలైనా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఖర్చు కోసం రెండు ఇంచులు మార్క్ చేశానండి. చెస్ట్ లూజ్ దగ్గర, వేస్ట్ లూజ్ దగ్గర ఖర్చు కోసం రెండు ఇంచులు మార్క్ చేసుకోండి. హిప్ లూజ్ దగ్గర మాత్రం ఖర్చు కోసం ఒక ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హిప్ లూజ్ ఎంత ఉందో కొలుసుకుని దానికి ఒక ఇంచ్ అయినా ఒకటిన్నర ఇంచ్ అయినా యాడ్ చేసుకుని ఈ చివరన మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ దగ్గర నుండి ఈ మార్కింగ్స్ దగ్గరికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ చివరన హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఇలా డ్రా చేసుకోండి. నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. వీళ్ళు నెక్ బ్రాడ్ ఎక్కువగా ఇష్టపడరండి. నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు మార్క్ చేసుకోండి. నెక్ షోల్డర్ ఎంత ఉందో కొలుసుకుని ఇదే కొలతని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకుని ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకోండి. ఇక్కడ కొంచెం మిస్ అయిందండి. ఈ మార్కింగ్ మీద చంక రౌండ్ని డ్రా చేసుకుని కొలుసుకుంటే కొంచెం ఎక్కువ వచ్చిందండి. ఈ చంక డౌన్ని హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని మళ్ళీ చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ చంక రౌండ్ని కొలుసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ అయితే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్ కింద మార్క్ చేసుకుని చంక లోతుని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పక్కకు తీసేసి ఈ చంక లోతుని కట్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్.